మహావీరుడు హిందూ హృదయ సామ్రాట్ ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు ఆదిలాబాద్ జిల్లాలో ఘనంగా జరుపుకున్నారు. శివాజీ మహారాజ్ నినాదాలతో ప్రధాన వీధులు మారుమోగాయి. శివాజీ మహారాజ్ యాత్రకు సంబంధించి ఆదిలాబాద్ పట్టణంలోని శివాజీ చౌక్ వద్ద నుండి మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ మరింత సమాచారం అందిస్తారు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఇక్కడ శివాజీ చౌక్లో ఆ శివాజీ ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ అలాగే బజరంగ్ దళ్ మరాఠా సంఘానికి సంబంధించినటువంటి ఒక నేతలు ఇక్కడికి చేరుకొని ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్కి పూలమాలలు వేసి నివాళులర్పించి ఆ ఘనంగా జయంతి వేడుకలు నిర్వహిస్తున్నారు. వారు మన ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. చెప్పండి, ఆ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందూ సామ్రాజ్య స్థాపనకు విశేషంగా కృషి చేసినటువంటి ఒక మహారాజ్ సేవల్ని ఎలా కొనియాడతారు?
ఎలాగంటే ఒకప్పుడు శివాజీ మహారాజు గారు మన దేశంలో శివాజీ మహారాజు కంటే ముందు కూడా ఎందరో వీరులు దేశం కోసం పోరాటం చేసిండ్రు, ఎందరో చేసిండ్రు. కానీ వాళ్ళు వాళ్ళ సామ్రాజ్యం కోసం మాత్రం చేసిండ్రు. శివాజీ అనేది ఒక మహారాజుడు, ఒక మహనీయుడు మాత్రం దేశం కోసం, ధర్మం కోసం పోరాటం చేసిండు. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఆయన పేరు అసలు ఎప్పుడు మనం మరవలేనటువంటిది. ప్రతి సంవత్సరం మనం ఆయన పేరు మీద మనం ఇలాంటి ప్రోగ్రాం జరుపుకోవడం మన యూనిటీ కోసం మనం చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. మళ్ళీ ఇదే కాకుండా ఎందరో మంది త్యాగాలు చేసినా ఎవరైతే ధర్మం కోసం త్యాగం చేసినారో అలాంటి వాళ్ళని మనం ఎన్నడూ మరవలేం. కాబట్టి ధర్మం రక్షతి రక్షిత అని చెప్పేసి ఏదైతే ఉందో మన ధర్మాన్ని మనం రక్షించుకున్నప్పుడు ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది అన్నది ఈ చిన్న ఉదాహరణ. ఇలాంటివి చెప్పాలనుకుంటే మూడు వందల అరవై ఐదు రోజులు చెప్తూ పోయినా సరిపోనటువంటి ఘనత ఘన చరిత్ర ఉన్నటువంటి శివాజీ మహారాజు గారి యొక్క చరిత్ర అది. దాన్ని మనం ఎంత ఘనంగా జరుపుకుంటే అంత హిందుత్వం పెరుగుతుందని చెప్పేసి మా యొక్క అన్న ప్రయత్నం.
ఎంతో పోరాట పటిమ కలిగినటువంటి ఒక శివరాజ్ మహారాజ్ శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. మీ అనుభూతి ఎలా?
శివాజీ మహారాజ్ చాలా గొప్ప నాయకుడు. ఆయన హిందుత్వానికి, మన సంస్కృతికి, మన హిందుత్వానికి హిందువుల హృదయవాసి కూడా. భవానీ మాత శివాజీ మహారాజుకు తన ఖడ్గాన్ని ప్రసాదించి ఈ శత్రువులను ఎందరో మందిని శత్రువుల సైన్యం మీద పోరాడిన వ్యక్తి శివాజీ మహారాజు. అటువంటి శివాజీ మహారాజును స్ఫూర్తి తీసుకొని మనము ఏ మా హిందువులంతా ఏకంగా ఉండి ప్రతి సంవత్సరము ఇటువంటి జయంతిని మహా ఉత్సవంగా పాల్గొని విజయవంతం చేయగలరని విశ్వ హిందూ పరిషత్ తరపున మేము కోరుతున్నాం.
శివాజీ మహారాజ్ జయంతి వేడుకల సందర్భంగా మీరు ఇచ్చే స్పందన?
మేము ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క వారసులము, వారి వంశస్థులమే కావున మేము వారు ఛత్రపతి శివాజీ మహారాజ్ అనే వ్యక్తి ఈ దేశంలో ప్రపంచంలో హిందూ ధర్మాన్ని రక్షించడానికి తన జీవితాన్ని అంకితం చేశారు. వారిని మేము స్ఫూర్తిగా తీసుకుంటూ వారి జీవన విధానాన్ని భారతానికి ప్రపంచానికి తెలియజేస్తూ వారి యొక్క త్యాగగుణము, రక్షణ గుణము ఏదైతే ఉందో మా వంశంలో పుట్టి మా కులంలో పుట్టాడు, కానీ ఏ కులానికి సంబంధించిన వ్యక్తి కాడు. ఈయన అందరి హిందూ అందరి యొక్క మాన ప్రాణ అభిమానాలను కాపాడిన వ్యక్తిగా మేము చాలా గర్విస్తున్నాము. ఎందుకంటే ఆ రోజు శివాజీ మహారాజ్ లేకుంటే ఈరోజు హిందువుగా ఉండేవారమో లేదో అని అనుమానం కలుగుతుంది. మరి తన సుఖశాంతులను కూడా త్యజించి ధర్మం కొరకే నిలబడ్డ మహనీయుడు. వారు మా సామాజిక వర్గంలో పుట్టారు. సామాజిక వర్గంలో పుట్టడం వేరే. శివాజీ మహారాజ్ అనే వ్యక్తి ఒక సామాజిక వర్గానికి చెందిన వారు కాదు. హిందూ సామ్రాజ్యాధినేత, హిందూ హృదయ నేత. కాబట్టి వారు అందరిని కలుపుకొని ఇప్పుడు ఏదైతే ప్రధానమంత్రి ఏ విధంగా సబ్కే సాత్ సబ్కే వికాస్ అనే నినాదంతో భారతదేశాన్ని ప్రపంచ గురువుగా చేయడానికి ప్రయత్నం చేస్తుండ్రో, అదే విధానంలో జ్యోతిబా పూలే కంటే ముందు ఛత్రపతి శివాజీ మహారాజ్ కూడా ఈ సామాజిక వర్గాలను సమతూకరిస్తూ అందరి సహకారంతో హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించడమే ధ్యేయంగా వారు స్థాపించారు. వారు స్థాపించిన హిందూ సామ్రాజ్యాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి హిందూగా ఉందని మేము కోరుతున్నాం. జై భవానీ, జై భవానీ.
అది హిందువులకు సంబంధించి ఏదైతే హిందూ సామ్రాజ్య స్థాపకుడిగా హిందువుల ఐక్యతకు విశేషంగా కృషి చేసినటువంటి యొక్క ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకల్ని జరుపుకోవడం ఆనందంగా ఉందని ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. కెమెరా పర్సన్ నర్సింగ్తో సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్ నుంచి.